మరోవైపు yuvashakti సభలో janasena కీలక తీర్మానాలను ఆ పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ప్రవేశపెట్టారు. యువత భవితకు అవసరమైన ధైర్యం, స్ఫూర్తితో పాటు నవతరం అభివృద్ధికి, తద్వారా సమాజ పురోగాభివృద్ధికి దోహదపడేలా ప్రణాళికాబద్ధమైన నూతన యువజన విధాన తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దాంతోపాటు వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తామని janasena party తీర్మానించింది.
తీర్మానం తెలుగు జాతి గర్వపడే విధంగా ప్రపంచానికి ఆదర్శంగా నిలబడి అసాధ్యాలను సుసాధ్యాలుగా చేసిన ఘనులు మన యువతి యువకులు. కష్టపడి చదువుకొని కున్న వారికి అండగా నిలుద్దాం అనే తప్పించే యువతకు, దూరదృష్టి లేని పాలకులకు మనం నిరాశనే మిగులుతోంది. వాళ్ళ వలన ఉన్నత చదువులు చదివినా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పొరుగు రాష్ట్రాల వైపు చూడాల్సి వస్తోంది. తన కాళ్ళ మీద తాను నిలబడుతూ మరో నలుగురికి అవకాశం ఇవ్వాలనుకున్న యువతను ప్రోత్సహించే విధానం ప్రభుత్వంలో లోపించింది. I T services sector, పారిశ్రామిక రంగం, విద్య, వైద్య, వ్యవసాయం, క్రీడా రంగాల్లో అద్భుతమైన నైపుణ్యాల సొంతం చేసుకున్న యువతకు కావాల్సింది వెన్ను తట్టే ప్రోత్సాహం. ఈ కనీస బాధ్యతను కూడా పాలకులు తీసుకోపోవడంతోనే మెరికల్ లాంటి యువత అరకొర జీతాల కోసం దూర ప్రాంతాలకు వలసలు వెళ్ళిపోతున్నారు. నిర్మాణ రంగం, మత్స్యకార వృత్తులపైన ఆధారపడే నేటి తరానికి నిరాశే మిగులుతోంది. సరిహద్దుల్లో పహారా కాస్తూ దేశాన్ని కంటికి రెప్పలా కాపాడే మన జవాన్లు ఉత్తరాంధ్ర యువతది విశిష్ట స్థానం. సైనిక దళాల సేవల నుంచి వచ్చిన వారికి గౌరవప్రదమైన జీవితాన్ని కల్పించడం తక్షణ అవసరం. అన్ని రంగాల్లోనూ నాయకత్వం చేపట్టి బాధ్యతలను భుజస్కంధాలపై మోసేందుకు సిద్ధంగా యువతి యువకులను గుర్తించి janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్ఫూర్తితోటి మన యువత భవితకు ఈ వేదిక బాధ్యత తీసుకుంటోంది. వారికి అవసరమైన ధైర్యాన్ని, స్ఫూర్తిని అందించడంతో పాటు నవతరం అభివృద్ధికి, తద్వారా సమాజ పురోగతికి బాటలు వేస్తాం. రాబోయే ఎన్నికల్లో మన ప్రభుత్వం, మన యువత వీరందరి కోసం వర్తమాన సమాజ అవసరాలు, పారిశ్రామిక విధానాలకు అనుగుణంగా ప్రణాళికబద్ధమైన కొత్త యువజన విధానాన్ని తీసుకొస్తామని రణస్థలం yuvashakti వేదిక నుంచి తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. దాన్ని మీరందరూ కూడా చేతులెత్తి బలపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ కన్న సందుల్లోనే ఉండాలనే పాలకుల వైఖరి వలన ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిలో వెనక్కి నెట్టివేయబడింది.
ప్రకృతి ప్రసాదించిన వనరులు పుష్కలంగా ఉన్నా అవి ప్రజలకు చేరకుండా చేస్తున్నారు. ఉత్తరాంధ్ర సాంస్కృతిక వైభవంతో భాగమైన హస్తకళ నైపుణ్యాలు, కళారూపాలు, సాహిత్యాలను ప్రోత్సహించకపోవడం పాలకుల వ్యూహంలో భాగమే. పేదవాడికి ఎకరం భూమి కూడా మిగలకుండా కుటుంబ పాలన కోసం మాఫియా రాజ్యాన్ని స్థాపిస్తూ అభివృద్ధి అంతా తమ వాళ్ళకే, వెనుకబాటుతనం మాత్రం ప్రజలకే అనే సూత్రాన్ని అమల్లోకి తెచ్చారు. ఓవైపు తీరం, మరోవైపు పచ్చటి భూములు ఉన్న ఉత్తరాంధ్రలో సామాన్య కుటుంబాలకు మిగిలింది కన్నీరే. సొంత ఊరిని కన్నీటితో విడిచిపెట్టి తమకు ఏమాత్రం సంబంధం లేని పరాయి ప్రాంతాలకు వలస జీవితం గడపాలని ఎవరు కోరుకుంటారు? ఉపాధి కోసం కాదు, విద్య కోసం, వైద్య కోసం కూడా పొరుగు ప్రాంతాలకి వెళ్ళిపోయేలా చేస్తున్నారు. కనీసం రోడ్లు వేయలేని ఈ వ్యక్తులు రాజధానులు, రాష్ట్రవాదాల గురించి మాట్లాడుతున్నారు. ఉద్దానం అంటే కొబ్బరి తోటల ప్రాంతం అని కాకుండా కిడ్నీ వ్యాధులకు కేరాఫ్ అనడం ఎవరికి గర్వకారణం? ఈ రోజుకి వైద్యం కోసం రోగులను మంచాల పైన మోసుకుని పరుగులు తీసి దౌర్భాగ్యమైన కలలు కనిపిస్తున్నాయి. ఈ కష్టాలు, కన్నీళ్లు రూపుమాపులానే పాలకులు మనకెందుకు? రండి, కదిలి రండి. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతానికి పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలకు మనందరం కూడా భరోసానిద్దాం. ఉత్తరాంధ్ర సమగ్ర అభివృద్ధి కోసం చిత్తశుద్ధితోటి అడుగులు వేస్తాం. రెండు వేల పద్నాలుగు విభజన చట్ట ప్రకారంగా వెనుకబడిన ప్రాంతాలకు, రాయలసీమలో ఉన్న జిల్లాలకు, ఉత్తరాంధ్ర ఉన్న జిల్లాలకు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా నిధులు కేటాయించాలి, సద్వినియోగం చేసుకోవాలి. ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం మన ప్రభుత్వంలో, జనసేన ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ అథారిటీని నిర్మాణం చేస్తాం, ఏర్పాటు చేస్తామని yuvashakti వేదికగా ఈ రోజు ఈ రెండో తీర్మానం మీ ముందు ప్రవేశపెడుతున్నాను. మీరందరూ కూడా చేతులెత్తి ఈ తీర్మానాన్ని బలపరచమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరొక్కసారి.